Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో రీసెంట్గా మన సిస్టర్ ఒక క్వశ్చన్ అడిగారనమాట. ఏంటంటే డెలివరీ టైంలో అక్క సో గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేయించుకుంటే బెటరా, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్లలో డెలివరీ చేయించుకుంటే బెటరా, సో మీ సజెషన్ ఏదైనా ఉంటే చెప్పండి అక్క అని అన్నారన్నమాట. సో ఓకే, ఎంతో కొంతమందికి ఈ వీడియో యూజ్ అవుతుంది కదా, సో దీని గురించి నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను మీకు షేర్ చేస్తాను అనమాట ఈ వీడియోలో. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. వెళ్ళిపోదాం. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి నాకు టూ థౌజండ్ ట్వంటీలో మ్యారేజ్ అయితే అయింది. సో నాకు రెగ్యులర్ పీరియడ్స్. సో నాకు అదే మంత్ అంటే మ్యారేజ్ అయినాక నెక్స్ట్ మంతే నాకు కన్సీవ్ అయిపోయింది అన్నమాట. సో అది చాలా లాక్డౌన్ టైము. సో నేను మాది ఒకటి ఏంటంటే మండల్ విలేజ్ అన్నమాట. సో మండల్ ఉంటుంది అక్కడ, మాది ఒక బార్డర్ అంటే మహారాష్ట్రకి సంబంధించిన ఒక బార్డర్ అన్నమాట. సో అప్పుడు ఏంటంటే చాలా అది ఒక మండల హాస్పిటల్ అన్నమాట. సో మహారాష్ట్రకు చెందిన గర్భిణీలు అండ్ ఈ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నీ కూడా ఆ హాస్పిటల్కే రావాలి. సో ఆ మండల్ గవర్నమెంట్ హాస్పిటల్కే రావాలి. సో ఓకే, అక్కడ గైనిక్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా చెకప్ చేయడం, స్కానింగ్ అంటే మామూలుగా డిస్టిక్ లెవెల్లో ఒక స్కానింగ్ ఉంటుంది. సో అక్కడికి పంపించడం, ఆ స్కానింగ్ తీసుకొచ్చుకుని ఇక్కడ చూపించుకోవడం, ఇట్లా జరుగుతూ ఉండేది. ఓకే, మంచి డెలివరీస్ జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్లీ నా మ్యారేజ్ అయిన తర్వాత ఏంటంటే అది లాక్డౌన్ టైం కదా, ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడ్డం ఎందుకు, సో మనకి ఇక్కడ మంచి డెలివరీస్ జరుగుతున్నాయి కదా, సో నేను కూడా నార్మల్ డెలివరీ అవుదాం అనుకుంటున్నాను. ఈ నార్మల్ డెలివరీ కోసం ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎందుకు వెళ్ళడం సో అనేసి నేను ఏం చేశానంటే, అమ్మ వాళ్ళని ఇబ్బంది ఎందుకు పెట్టడం, సో ఓకే మనం నార్మల్ డెలివరీకి ట్రై చేస్తున్నాం కదా అనేసి నేను మంచిగా స్టార్టింగ్ నుంచి కూడా ఫిక్స్ అయిపోయాను. ఓకే నేను నార్మల్ కావాలనేసి దానికి తగ్గట్టుగా కొన్ని ఎక్సర్సైజెస్ చేయడం అన్ని రకాలుగా చేస్తూ ఉన్నాను, ఇంట్లో పని చేసుకోవడం అట్లా చేస్తూ ఉన్నాను. ఓకే, తీరా నాకు పెయిన్ స్టార్ట్ అయినాక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినాము. వెళ్ళినాక బేబీ కిందకి డ్రాప్ అయింది కూడా. అయిన తర్వాత వాళ్ళు నాకు ఏం చేశారంటే మామూలుగా ఎపిసోటమీ డెలివరీ చేశారనమాట. సో ఎపిసోటమీ ఎందుకు చేస్తారంటే కొంచెం పెయిన్స్ అనేవి తీయడంలో ఇబ్బంది అయినప్పుడు, ఆ బేబీ బాగా వెయిట్ ఉన్నప్పుడు, అలాగే మదర్ కనుక పెయిన్స్ తీసి తీసి బీపీ పెరగడం తగ్గడం అట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు, సో బేబీకి ఏమైనా హార్ట్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లం వస్తుంది అనుకున్నప్పుడు మనకి ఎపిసోటమీ చేస్తారన్నమాట. సో నాకు అప్పుడు ఏంటంటే పెయిన్స్ అనేవి తీసి తీసి అలసిపోయాను, ఇంకా తీయలేని పరిస్థితి అన్నమాట. సో అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఎపిసోటమీకి మనకి వెజిన దగ్గర ఒక వన్ సైడ్ కట్ చేస్తూ ఉంటారనమాట. సో ఆ వన్ సైడ్ కట్ చేస్తారు. చేశాక కూడా బేబీ కొంచెం కిందికి రావడానికి కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఏంటంటే నాకు పుషింగ్ అనేది సరిగ్గా రాక, సో నేను అందుకే చా ఈ పుషింగ్ గురించి చాలా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎలా తీయాలి అనేది నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీరు నా వీడియోస్ చూస్తారు కాబట్టి నా సిస్టర్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు అనేది నా బాధ అన్నమాట. సో ఆ పుషింగ్ అనేది నాకు సరిగ్గా రాక, సో ఆ బేబీ అంటే వెజినా కట్ చేసినాక కూడా వాళ్ళు ఏమన్నారంటే, సో ఈమె పెయిన్స్ తీయట్లేదు, డిస్ట్రిక్ట్స్ లెవెల్లో ప్రైవేట్ హాస్పిటల్ ఉంటుంది, మీరు అక్కడికి తీసుకెళ్ళండి అనేసి, అంబులెన్స్ మీరు ప్రైవేట్కి తీసుకొచ్చి చూసుకోండి, తీసుకెళ్ళిపోండి అని అన్నారు. అప్పటికి బ్లీడ్ అవుతుంది, బేబీ దారి ఆల్రెడీ హెడ్ కనబడుతుంది, వెజినా కట్ చేశారు. ఆ పొజిషన్లో ఉన్న నన్ను అంబులెన్స్లో తీసుకెళ్ళిపోండి అన్నారనమాట. ఇది చాలా చాలా ఒక పెద్ద ఇష్యూ అయింది అక్కడ మా దగ్గర. ఎందుకంటే అసలు ఎప్పుడు కూడా అట్లా చేయొద్దు, చాలా ఉంటాయి ప్రాసెస్. ఒక ఒక లేడీ కనుక తను ఆ పెయిన్స్ తీయలేని పరిస్థితి ఉన్నప్పుడు సో చాలా ఉంటాయి. ఒక బేబీని బయటకు తీయాలి అంటే చాలా ప్రాసెస్ యూజ్ చేయాల్సి ఉంటుంది. పైగా అది ఒక గవర్నమెంట్ హాస్పిటల్, చాలా ఎక్స్పీరియన్స్తో కూడిన డాక్టర్స్ ఉంటారు అక్కడ. అట్లా ఎప్పుడు చేయకూడదు అన్నమాట. సో అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కొన్ని సందర్భాలలో చెయ్యెత్తేసినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ అట్లా చేయకూడదు అన్నమాట. సో చాలా వరకు వాళ్ళు ట్రై చేయాలి, కానీ వాళ్ళు చివరిలో జస్ట్ బేబీ ఆల్రెడీ హెడ్ బయటకు వచ్చేసేసింది. వాళ్ళు చేసే కొంచెం చేసి ఉంటే డెఫినెట్లీ బయటకు వచ్చేసేది. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఒక కనెక్షన్ అనేది ఉంటుంది. సో వాళ్ళు ఏం చేశారంటే సో మనీ గురించి అనేసి, సో ఈమె తీయట్లేదు పెయిన్స్ తీసుకెళ్ళిపోయండి అనేసి మా అమ్మ వాళ్ళను కొంచెం బెదిరించినట్టుగా మాట్లాడారనమాట. సో ఇక ఆ తర్వాత మా హస్బెండ్ వాళ్ళు మీకేమైనా పిచ్చా, ఇట్లా ఎట్లా చేస్తారు మీరు, ఆల్రెడీ బేబీ బయటకు వచ్చేసేసింది, కొంచెం అయితే బేబీ బయటకు వచ్చేసింది. ఈ ఈ సిచ్యువేషన్స్లో ఆ మదర్కి ఏమైనా అవుతుంది అండ్ బేబీకి ఏమైనా అవుతుంది. ఇప్పుడు మీరు వేరే డిస్టిక్ లెవెల్లో అంటే డిస్టిక్ లెవెల్ వెళ్ళడానికి maximum one and half hour పడుతుంది. సో ఈ లోపు ఏమన్నా అయితే మీరు రెస్పాన్సిబిలిటీనా, మీరు తీసుకుంటారా? సో మీరు ఒకవేళ ఇట్లాంటి ఇట్లా జరిగినప్పుడు మేము చెయ్యం, మేము నార్మల్ డెలివరీ చేయం, మీరు ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పాలి కదా. సో మీరు తీరా నార్మల్ డెలివరీ చేస్తామంటారు, ఎపిసోటమీ అంటారు, సో ఎపిసోటమీకి కట్ చేస్తారు. సో ఇట్లాంటి సందర్భాలలో ప్రైవేట్ హాస్పిటల్కి ఎలా వెళ్ళమన్నారు? మరి ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ చేసే అంత కెపాసిటీ ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ మీకు కెపాసిటీ లేదా అని కొంచెం సీరియస్గా అన్నారన్నమాట. అంటే సో ఆ తర్వాత నాకు అట్లా అది ఆ ప్రాసెస్ వాళ్ళ గొడవలు జరుగుతూ ఉంటేనే నాకు ఆల్రెడీ డెలివరీ అయిపోయింది. సో ఈ ఇన్సిడెంట్స్ అనేది నెక్స్ట్ డే పేపర్లో పడింది. సో గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్స్ వాళ్ళు ఇలా జ ఇట్లా చేస్తున్నారు అనేసి. సో ఆ తర్వాత చాలా గొడవలే అక్కడ డెలివరీస్ కూడా అయిపోయాయి అనమాట. సో అది ఏంటంటే అది చాలా పెద్ద ఎత్తున వెళ్ళిందన్నమాట. సో అంటే వాళ్ళు అది చేయడం చాలా రాంగ్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి అట్లా ఉంటుంది. సో మీరు డెలివరీకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలా? సో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బాగా చూస్తున్నారా లేదా, ఇవి ఎక్విప్మెంట్స్ అనేవి కొన్ని ఉంటాయి డెలివరీకి, సో అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, అందులో డెలివరీస్ అయిన వాళ్ళు సేఫ్గా ఉన్నారా లేదా, ఏమైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకెక్కడికైనా వెళ్ళిపోమంటున్నారా, సో ఇది చూసుకోండి. Private hospitals, so private hospitals కూడా అంతే. సో ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా కరెక్ట్గా చేస్తున్నారా, సో వాళ్ళ మనీ ఎంత తీసుకుంటున్నారు, సో ఇలా మీరు ప్రతీది కూడా చూసుకొని డెలివరీ అనేది ముందుగానే ప్రిపరేషన్ అనేది అవ్వాలి. సో మీరు కొంచెం మాకు డబ్బు ఉందక్క, మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేము, మేము ప్రైవేట్ హాస్పిటల్లోనే డెలివరీ అవుతాము అంటే అది మీ ఇష్టం. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, కొందరికి ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీస్ అయితే కరెక్ట్గా చూసుకోరు, ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీస్ అయితే బాగా చూసుకుంటారు అండ్ మనీ ఎక్కువ తీసుకుంటారు. సో ఒకవేళ మనకు నార్మల్ డెలివరీ అయినా కూడా సిజీరియన్ చేస్తారు అని ఒక భయం అయితే ఉంటుంది. డెఫినెట్లీ అట్లా ఏముండదు, అందరూ ఒకలాగా ఉండరు. సో మనకి సిజీరియన్ డెలివరీ అంటే నార్మల్ డెలివరీ పెయిన్స్ వచ్చినా కూడా కొందరికి సిజీరియన్ అవసరం అవుతుంది. అంటే అది కొన్ని సందర్భాల్లో అంటే మదర్కి కానీ బీపీ లెవెల్స్ కరెక్ట్గా లేనప్పుడు కూడా డెఫినెట్లీ నార్మల్ డెలివరీకి ట్రై చేయకూడదు. అలాగే బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది కరెక్ట్గా లేదు అనుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా అప్పుడు కూడా అసలు చేయకూడదు అన్నమాట, సి నార్మల్ డెలివరీకి ట్రై చేయకూడదు. సో ఇట్లాంటి సందర్భాలు ఉంటాయి. డెఫినెట్లీ నార్మలే అంటే ప్రైవేట్ హాస్పిటల్ అనగానే నార్మల్ డెలివరీ చేయరు, సిజేరియనే చేస్తారు అని ఒక ఒకటి ఉంటుంది, ఒక థాట్. అట్లా ఏముండదు. మంచి డాక్టర్స్ అయితే డెఫినెట్లీ అట్లా ఏం ఆలోచించరు. నార్మల్ డెలివరీ పెయిన్స్ వస్తే వాళ్ళు నార్మల్ డెలివరీ చేసేస్తారు. కానీ కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్లీ నార్మల్ డెలివరీకి ఛాన్సెస్ ఉండదు. వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్స్ అయినా కూడా చేయరన్నమాట. ఎందుకంటే బేబీ డ్ర కిందికి డ్రాప్ కాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా, లేకపోతే బాగా బేబీ చుట్టూరా తల చుట్టూరా ఒక ఐదారు పేగులు మెడ వేసుకున్నప్పుడు బేబీకి శ్వాస అనేది సరిగ్గా ఆడనప్పుడు కూడా మనకి పెయిన్స్ రావు, వచ్చినా కూడా అసలు చాలా ఇబ్బంది అన్నమాట. సో అది నార్మల్ డెలివరీకి చాలా కష్టం అవుతుంది, బేబీ అడ్డం తిరిగినప్పుడు, ఇలా చాలా ఉంటుందన్నమాట. ఇట్లాంటి సందర్భాలలో హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ డెలివరీ చెయ్యరు ఏ హాస్పిటల్లోనైనా, గవర్నమెంట్ అయినా అండ్ ప్రైవేట్ అయినా కూడా. సో గవర్నమెంట్ కూడా మీరు గవర్నమెంట్కి వెళ్ళాలనుకున్నా కూడా సో గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయా, సో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అక్కడ సెట్ చేయగలుగుతారా లేదా వేరే హాస్పిటల్కి ఏమైనా పొమ్మనే ఛాన్సెస్ ఉందా, కరెక్ట్గా అందుబాటులో అందరూ సిబ్బంది ఉంటారా లేదా, అందుబాటులో అంబులెన్స్ ఉందా లేదా, ఇవన్నీ మీరు హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి. చూసుకున్నాకే ప్రైవేటా అండ్ గవర్నమెంటా అనేది కూడా అది యొక్క మీ ఇంట్లో మీ హస్బెండ్ కానీ ఫ్యామిలీని కానీ ఒకసారి మాట్లాడుకొని ఆ తర్వాత ఏ హాస్పిటల్ అనేది అది కా మీ ఇష్టం అన్నమాట. సో ఎందుకంటే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ ఒకలాగా ఉండవు, అందరూ సిబ్బంది ఒకలాగా ఉండరు. కొన్ని హాస్పిటల్స్ చాలా చాలా బాగుంటాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్ అయినా కూడా చాలా బాగా చూసుకుంటారు అండ్ మంచిగా డెలివరీస్ చేస్తారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. కొన్ని హాస్పిటల్స్ చాలా ర్యాష్గా ఉంటాయి. సో ఎట్లా అంటే డెలివరీ స్టార్ట్ అవ్వగానే మేము పట్ పట్టించుకోకుండా వేరే హాస్పిటల్కి పోన్లు అంటారు, లేదా అంటే సిబ్బంది అనేది అంటే డాక్టర్స్ కరెక్ట్గా అందుబాటులో ఉండరు. సో ఆ హాస్పిటల్స్ ఎలా ఉన్నవి అనేది చూసుకోవాలి. అంటే అన్ని హాస్పిటల్స్ అలా ఉండవు, కొన్ని ఉంటాయి. సో ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా అంతే. సో కరెక్ట్గా చూస్తారా, సో ప్రతిదానికి సిజేరియనే చేస్తారా, వీళ్ళ హాస్పిటల్లో అన్ని సిజేరియన్సే ఉన్నాయా లేకపోతే నార్మల్ డెలివరీ కూడా అవుతున్నారా, ఇట్లా కూడా చూసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.